మీ పుస్తకం చదివాను, అద్భుతంగా ఉంది. నన్ను ఆకట్టుకున్నదేంటంటే, ఇంకా నన్ను ఆశ్చర్యపరిచింది కూడా, మీరు చిన్నప్పుడే మీలో శక్తులున్నాయని గ్రహించి ధ్యానంలో లోతులకు వెళ్ళడం మొదలుపెట్టారు. ఎవరో మీకు ధ్యానం గురించి, ఆ ప్రక్రియ గురించి నేర్పించారు. ఇంత లోతైన ఆలోచనలున్న పిల్లలతో ఏం చేయాలి? నాకు అలాంటి పాప ఉంది. ఇంకా కొన్నిసార్లు ఇదే సరైనది అంటూ ఆమెని నెట్టాలని చూస్తుంటాను. కానీ నిజానికి మీరు చెప్పిన దాన్ని నేను పూర్తిగా నమ్ముతాను.
మనం ఇది అర్థం చేసుకోవాలి. పిల్లలంటే పారిశ్రామిక ఉత్పత్తులు కాదు. పిల్లలంటే ఒక జీవం, ఓ తాజా జీవం. మీరు ఈ జీవాన్ని పోషించాలి. అంతేగాని దాన్ని తీసుకువెళ్ళి ఏదో ఒక పారిశ్రామిక ప్రక్రియలో పెట్టాలని కాదు. పాఠశాల అంటూ అదొక పరిశ్రమ లాంటిది. అందరికీ ఒకటే బోధిస్తారు, అందరూ ఒకే ప్రక్రియ గుండా వెళ్ళాలి, ఒకేలా తయారై బయటకు వచ్చి ఉద్యోగం సంపాదించి ఎక్కడో ఎవరికో సేవ చేయాలి. మానవ జీవం దీని గురించి కాదు. ప్రతి మనిషిలోనూ సహజ సిద్ధమైన మేధస్సు ఉంటుంది. మనకు సహనం, నిబద్ధత ఇంకా అంకితభావం ఉన్నాయా? అవసరమైన శ్రద్ధ చూపించి ఆ వ్యక్తిలో దాన్ని వెలికి తీయడానికి అన్నదే పెద్ద ప్రశ్న. లేదంటే అచ్చు బొమ్మల్ని తయారు చేస్తారు, అందరూ ఒకేలాగా. ఓకేనా? కాబట్టి మీకు పిల్లలు పుట్టినప్పుడు, పిల్లలు పుట్టక ముందే మీరు అర్థం చేసుకోవాలి, పిల్లలంటే ఓ ఇరవై ఏళ్ల ప్రాజెక్ట్, ఫుల్ ఆన్. అది వాళ్ళు బాగా రాణిస్తే, లేదంటే అదొక జీవితకాల ప్రాజెక్ట్.
Because it's a life.
ఎందుకంటే అది ఒక జీవం. ఒక జీవం పన్నెండేళ్లకే వికసించొచ్చు, మరో జీవం నలభై ఏళ్లకు వికసించొచ్చు. ఆ జీవాన్ని పోషించడానికి మీకు ఓపిక ఉందా? లేదంటే మీరు ముందే నిర్ణయించేశారా? అంటే హైస్కూల్ పూర్తి చేసేసరికి ఈ యూనివర్సిటీలో ఆ యూనివర్సిటీలో చేరాలి, ఫలానా కోర్సు చెయ్యాలి అని అంత ముందే నిర్ణయించారా? అందరికీ ఒకే వైద్యం. మనం చేస్తున్నది ఇదే. దీన్నే నాగరికత అనుకుంటున్నాం. ఇది నాగరికత కాదు, ఇది జీవం నుండి తప్పించుకోవడం. మనం జీవం యొక్క మౌలిక ప్రక్రియ నుండి తప్పించుకోవాలనుకుంటున్నాం. గిరిజన సమాజాల్లో, ఇతర సాంప్రదాయ సమాజాల్లో ఈ రోజు కూడా ఎవరూ పురుషుడు లేదా స్త్రీ పలానా సమయానికి ఖచ్చితంగా ఇలాగే ఉండాలని ఆశించరు. ప్రతి జీవం ఎలా ఎదుగుతుందో దాన్ని బట్టి ప్రతి ఒక్కరికి వారెవరన్న దానికి విలువిస్తారు. మీ ఇంట్లో ఈ చామంతి మొక్క నాటితే మూడు నెలల్లో పూలతో నిండిపోతుంది. అదే ఓ మర్రి చెట్టు నాటితే ఎనిమిది సంవత్సరాలు, పది సంవత్సరాలు ఏమీ జరగదు. అందుకని దాన్ని నరికేస్తారా? హలో, అలా అయితే ఒక్కటీ మిగలదు. మీరు ఈ కొలమానంతో చూసి దీని చూడు, మూడు నెలల్లో ఎంత బాగా పెరిగిందో, ఎన్ని పూలో, మూర్ఖుడా నువ్వేమీ చేయడం లేదు అంటే జీవాన్ని హ్యాండిల్ చేసే పద్ధతి ఇది కాదు. అవునా? ఇది పారిశ్రామిక ఉత్పత్తి కాదు.
So, I know.
కాబట్టి సమాజంలో ఇతర ఒత్తిళ్లు ఉంటాయని నాకు బాగా తెలుసు. రకరకాల పరిమితులు ఉంటాయి. వాటన్నిటినీ దృష్టిలో ఉంచుకొని ప్రాథమికంగా మనం ఇది అర్థం చేసుకోవాలి. జీవితానికి కావాల్సింది పోషణ, వాతావరణం, సరిదిద్దడం కాదు. దానిలో సరిదిద్దడానికి ఏమీ లేదు. దానికి కావాల్సిందల్లా ఓ వాతావరణం. అది అత్యుత్తమంగా వికసించే వాతావరణం. సౌత్ కాలిఫోర్నియాలో పెరిగేది మినిసోటాలో పెరగదు కదా. ఆ రకమైన జీవానికి ఆ రకమైన వాతావరణం, ఆ రకమైన పోషణ అవసరం. అప్పుడే అది సాధ్యమవుతుంది. కాబట్టి ఇది మనం శ్రద్ధ పెట్టాల్సిన విషయం. మనలో నిమగ్నత లేదు. మనకు అన్నీ రెడీమేడ్గా కావాలి. మనం రెడీమేడ్ పరిష్కారం కోసం చూస్తున్నాం. జీవానికి రెడీమేడ్ పరిష్కారం లేదు. జీవం అపారమైన నిమగ్నతతోనే సాధ్యమవుతుంది. వేరే మార్గమేమీ లేదు. ఎక్కడైతే నిమగ్నత ఉండదో అక్కడ జీవానుభవం ఉండదు. అవునా? హలో? అది మీరు తినే సాధారణమైన ఆహారమైనా, లేదా మీరు చూసేదేదైనా, లేదా మీరు కలిసి జీవించేవారైనా, లేదా చేసే పనైనా, లేదా అత్యున్నత స్థాయిలో మీ జీవితంలో మీరు చేసేదేదైనా, నిమగ్నత లేకుండా జీవం లేదు. కానీ ప్రస్తుతం ఆధునిక సమాజాలు జీవాన్ని సమాచారంతో నడపాలని ప్రయత్నిస్తున్నాయి, నిమగ్నతతో కాదు. ఇది చాలా పెద్ద తప్పు. మీకు మీ పిల్లల గురించి ఏ సమాచారమూ లేదు. మీరు రకరకాల డాక్టర్ల దగ్గరికి వెళ్ళి మీ పిల్లల గురించి వారి అభిప్రాయాలు తెలుసుకోవచ్చు. వాళ్ళు చెప్పేదల్లా మీ అబ్బాయికి వంద రకాల అనారోగ్యాలు ఉన్నాయి అని. సరేనా? లేదు, మీ పిల్లల గురించి కావాల్సింది సమాచారం కాదు. మీకు కావాల్సింది నిమగ్నత. ఆ నిమగ్నతతోనే మీరు ఆ జీవాన్ని అత్యున్నత స్థాయికి తీసుకువెళ్లగలరు. అది వేరొకరంత గొప్పగానో మరొకరంత చెత్తగానో ఉండనక్కర్లేదు. ఎందుకంటే అదో విశిష్టమైన జీవితం. ఒకరి జీవంలా మరొకరి జీవం ఉంటుందా? ఇది ఓ ప్రత్యేకమైన జీవం. కానీ మనం మొదటి రోజు నుంచే దాన్ని మరో జీవంతో పోలుస్తూ ఉన్నాం. వాళ్లనలా మార్చడానికి ప్రయత్నిస్తూ ఉన్నాం. ఇది పిల్లల పట్ల చాలా క్రూరమైన ప్రక్రియ. అసలు తల్లిదండ్రులు తన నుండి ఏం ఆశిస్తున్నారో పిల్లలకు ఎప్పటికీ అర్థం కాదు. నాకెప్పుడూ అర్థం కాలేదు. ఎవ్వరూ నాకెప్పుడూ వివరించలేదు నేను స్కూలుకి ఎందుకు వెళ్లాలో. అందుకే నేను వెళ్ళలేదు. ఎందుకంటే ఎవ్వరూ నాకు వివరించలేదు ఎందుకు నేను స్కూల్కి వెళ్లాలో. లేదు లేదు స్కూల్కి వెళ్ళాలి అన్నారు. ఎందుకు? నేను బానే ఉన్నాను కదా, స్కూల్కి ఎందుకు వెళ్ళాలి అని అన్నాను. సమాచారం మనల్ని మార్చేస్తుందని అనుకుంటాం. లేదు, సమాచారం కొన్ని విషయాలను సులభతరం చేస్తుంది. కానీ నిమగ్నత అదే మనల్ని మార్చేది. అవునా? దేనిలోనైనా సంపూర్ణ నిమగ్నత ఉన్నప్పుడు, అది ఏదైనా సరే, దేనితోనైనా సంపూర్ణంగా లీనమైనప్పుడు హఠాత్తుగా ఆ వ్యక్తి భిన్నమైన స్వభావంతో ఉండడం మీరు గమనిస్తారు కదా. కాబట్టి కావాల్సిందల్లా అదే నిమగ్నత.